హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను టేస్టీ అయిన పెరుగు చక్రాలను పుల్ల పుల్లగా కారకారంగా క్రిస్పీగా ఉండేలాగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు పెరుగు చక్రాల ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి రెండు కప్పులు పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి ఒక స్పూను వాముని ఒక చేతిలో వేసుకొని రెండు చేతులతో బాగా క్రష్ చేసుకోవాలి. వాము క్రష్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. అలాగే వాము వేసినందువల్ల చక్రాలలో జీర్ణం బాగా అవుతుంది. ఇప్పుడు దానిలోకి ఒక స్పూను నువ్వులని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ని, ఒక స్పూను కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారాలన్నీ కూడా పిండిలోకి బాగా కలిసేలాగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా పిండిలోకి బాగా కలిసింది. ఇప్పుడు బియ్యం పిండి తీసుకున్న కప్పుతోటి ఒక కప్పు పుల్లగా గట్టిగా ఉండే పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగంతా కూడా ఈ బియ్యం పిండికి బాగా పట్టేలాగా చూసుకోవాలి. నేను చెప్పిన రీతిలో చక్రాలు కలుపుకున్నట్లయితే మీరు పెరుగు మిగుల్చుకొని కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ మొత్తం బాగా కలిసింది. ఇప్పుడు దానిలోకి ఒక హాఫ్ కప్ వరకు చిక్కగా మీగడ పాలని యాడ్ చేస్తున్నాను. ఈ పాలన్నీ బాగా కలిసేలాగా పెరుగు పాలు కలిసి చూసుకుని యాడ్ చేసుకోవాలి. పిండిని బాగా కలుపుకోవాలి. మీరు అచ్చం పెరుగును కూడా వాడుకోవచ్చు. అచ్చం పెరుగు అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. నీళ్ళని ఎక్కువగా యూజ్ చేసుకోకుండా పాలు పెరుగునే వాడుకోవాలి. ఈ మొత్తం బాగా కలిసింది. ఈ వీడియోలో చూస్తున్నట్లు ఈ కన్సిస్టెన్సీతో ఉంటే మనకి చక్రాలు కరెక్ట్గా వస్తాయి. అంతా బాగా కలిసింది. ఇప్పుడు చక్రాలు ఒత్తుకునే గిద్దలను తీసుకొని దానిలో మనకి కావలసిన మోడల్ ప్లేటుని అమర్చుకోవాలి. నేను ఇక్కడ త్రీ హోల్స్ ఉండే ప్లేటుని యాడ్ చేస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం దానిలో మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఒత్తుకునేటప్పుడు అవసరం ఉండదు. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత చేతికి కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ చక్రాల పిండి ముద్దని ఈ గొట్టంలోకి పట్టినంత వరకు పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న ఈ చక్రాల గిద్దలు తీసుకున్న మోడల్ని బట్టి చూసుకోవాలి. దీంట్లో అయితే కొంచెం పిండి ఎక్కువగానే పడుతున్నది. ఈ విధంగా ఈ గిద్దల నిండా పిండి పట్టేలాగా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు దానిపైన మూత బిగించాలి. ఈ విధంగా మూతని బిగించేసి చక్రాల గిద్దల్ని సెట్ చేసి ప్రక్కన ఉంచేసేయాలి. ఇలా రెడీ చేసి ఉంచిన తర్వాత ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవటానికి స్టవ్ పైన ఒక బాణలి ఉంచి దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ ఎక్కగానే ఫ్లేమ్ మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మనం ఈ చక్రాల గిద్దలని తిప్పుతూ ఆయిల్కి సరిపడా నిండుగా ఒత్తుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చక్రాలు బాగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, బాగా కాలుతూ తేలింది. ఇలా తేలి కాలినప్పుడు జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా కాలనివ్వాలి.
ఈ చక్రం అంతా బాగా రెండు వైపులా కాలి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు దీన్ని చిల్లుల గరిటెతోటి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండినంతా కూడా ఈ విధంగా చక్రాలుగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయిన పెరుగు చక్రాలు మనకి రెడీ అయినవి. ఇవి గుల్ల గుల్లగా బోలు బోలుగా చాలా బాగా క్రిస్పీగా వచ్చాయి. చూడండి, ఈ చక్రాలని ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకుంటే ఎక్కువ రోజులు పాడవకుండా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. వీటిని ఒక్కసారి టేస్ట్ చేశారంటే మరలా మరలా పెరుగు మిగుల్చుకొని మరీ చేసుకుంటారు. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.